హాయ్ నాన్న. Friends, hi, welcome to my channel North lo south Ammay vlogs. ఎక్కడున్నారు ఇప్పుడు నార్త్ అంటే అని అంటున్నారు కదా, మేమైతే బెంగాల్లో ఉన్నాము. ముందు గుజరాత్లో ఉండేదాన్ని, దానికంటే ముందు రాజస్థాన్లో ఉండేదాన్ని. ప్రెసెంట్ అయితే బెంగాల్లో ఉన్నా. I'm from Srikakulam. So తెలిసిన వాళ్ళకైతే చెప్పనక్కర్లేదు, తెలియని వాళ్ళ కోసం చెప్పాను. సో మొదటిసారి ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళైతే please do like, share and subscribe to my channel. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో డైలీ ర్యాండమ్ డే ఎలా ఉంటుంది, ఎలా స్టార్ట్ అవుతుంది మీతో ఈ వ్లాగ్లో షేర్ చేసేసుకుంటాను. మా వారు వచ్చేసి ఆర్మీ, అదే బిఎస్ఎఫ్ మా ఆయన, ఆర్మీ కాదు. సో జనరల్గా ఆర్మీ అంటే తెలుస్తుంది కదా అని అలా నోటెడ్ కాబట్టి అలా అనేస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నైట్ వచ్చేసి ఆయన బార్డర్ వెళ్ళారు, లేరనమాట. మీకు లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, ఆ వ్లాగ్ని ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను. ఈరోజు సాటర్డే. సో ఈ వ్లాగ్ మోస్ట్లీ మండే పోస్ట్ చేస్తాను. సో ఆయన ఇంకా రాలేదు. ఇప్పుడే నేను మార్నింగ్ లేచి, నైట్ పవర్ లేదు ఇక్కడ, విపరీతమైన 2 డేస్ నుంచి చలి చలిగా ఉంది, చల్లగా వర్షం పడుతుంది, హాయిగా ఉంది. నేను నైట్ తొందరగా పడుకుని పోయాను, తొందరగా నాకు మెలకు వచ్చేసింది. ఏ రిషి, మెలకు వచ్చేసి లేచేసాను. లేచేసి బాబు ఇప్పటి వరకు పడుకున్నాడు అనమాట. ఇప్పుడే లేచాడు వాడు. నేను లేచి తలకి కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నాను, చూసారా, ఇదిగోండి ఆయిల్ పెట్టేసుకున్నాను, ఫ్రెష్ అప్ అయిపోయాను. టిఫిన్ చేసుకుని ఇల్లు అవి తుడుచుకోవాలి, ఇంకాను టిఫిన్ చేసుకోవాలి. బాబాయ్ ఇంతలో లేచాడు. వీడు లేక ముందే వాష్రూమ్స్ అవన్నీ అయిపోలేదు, లేదంటే వీడు కూడా వాష్రూమ్లోకి వచ్చేస్తాడు. బాత్రూంలోకి వచ్చేసి వాటర్ అంతా పోసుకొని వాటర్తో ఆడతాడు. ఈరోజు నేను లేచేసరికి బాబు అయితే పడుకున్నాడు. సో వాడు పడుకున్నప్పుడే గబగబా పనులన్నీ చేసేసుకోవాలి. సో చూసారా, నేను లేచి ఇంకేదో చాలా త్వరగా లేచాను, పని అంతగా లేదని కొంచెం వాక్కి బయటకు వెళ్ళాను. ఇంట్లోకే కొంచెం సేపు అయ్యాక లేచేసాడు. కానీ అమ్మా అంటాడు, లేచావా? 8:30 అయింది, లావా? Get up, get up, get up, get up, get up. Good morning, good morning Kannamma, good morning Bujji Kannayya, లేవవా? 8:30 అయింది నాన్న, లే లే లే, get up, get up, get up. చల్లగా ఉంది, చక్కగా బొజ్జున్నావే. హాయ్ నాన్న, బొజ్జుంటావా ఇంకా? బొజ్జుంటావా ఇంకా? ఇంకా బజ్జుంటావా? గుడ్ మార్నింగ్ కన్నమ్మ, good morning. Get up, get up, get up. Good morning. I love you, I love you, I love you నాన్న. మా డే అయితే స్టార్ట్ అయింది. సో వ్లాగ్ కంటిన్యూ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇదే మా చిన్న క్యూట్ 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 హౌస్ అనమాట, చిన్నదే. ఇప్పుడే హౌస్ ఎంత క్లీన్ అవి చేసేసాను. ఎంత క్లీన్ చేసినా ఈ బొమ్మలు అవి ఉంటాయి. ఇప్పుడు రెండు బొమ్మలు ఇస్తే ఇసిరేసాడు. సో ఇలా.
చూడండి, వర్షం పడుతుంది కదా, కరెంట్ వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది ఇలా అనమాట. పవర్ లేదు. బాబు లేచాడు కదా ఇప్పుడే, లేచిన వెంటనే అయితే పాలు తాగుతాడు. 8 అయింది, బట్ కొంచెం పాలు పెట్టేసి కాసేపు తర్వాత ఉక్కిరి పెడతాను. 9:30కి అలాగా ఉక్కిరి లేదంటే ఉప్మా ఏది చేస్తే అది పెడతాను. ఫస్ట్ అయితే పాలు అయితే వేడి చేస్తున్నాను. కొంచెం చల్లగా ఉన్న పాలు తాగడు, వేడి పాలు తాగడం అలవాటు అయిపోయింది వాడికి. అంటే నిలివేడిగా అయినా తాగుతాడు. సో పాలు వడకడుతున్నాను. రిషిబాబు లేవంగానే వాష్రూమ్లో తీసుకువెళ్ళి నాన్న సుస్సు పోసేసే అంటే పోసేస్తాడు, బాత్రూమ్ తీసుకెళ్తాడు. పాలు తాగినా కాసేపు తర్వాత పోటీ కూడా బాత్రూంలోనే చేపిస్తున్నాను. బాత్రూమ్ తీసుకువెళ్ళి పోటీ చేసే నాన్న అంటే చేసేస్తున్నాడు. ఫస్ట్ అయితే లేవంగానే కొంచెం వాటర్ పట్టి ఆ తర్వాత పాలు అయితే పెట్టేస్తాను. ఎంత బాబు ఏం తినిపిస్తానండి మీకు ఈ వీడియోలో షేర్ చేసేసుకుంటా, చూస్తూ ఉండండి. నైట్ కరెంట్ లేక నేను కిచెన్ ఏమి క్లీన్ చేసుకోలేదన్నమాట. సో కిచెన్లో ఇన్ని గిన్నెలు ఉన్నాయి, ఇప్పుడు గిన్నెలు క్లీన్ చేసుకొని తర్వాత టిఫిన్ ఏదైనా చేయాలి. ఇదిగోండి గిన్నెలు అయితే ఇన్ని ఉన్నాయి, సింక్ అయితే క్లీన్ చేయాలి. సో నైట్ క్లీన్ చేసుకోకపోతే ఎలా ఉంటుంది, ఇవన్నీ ఇంకా ఖాళీ చేయాలి. ఇవన్నీ ఖాళీ చేసి కుక్కర్ ఖాళీ చేసి గ్యాస్ క్లీన్ చేసి ఇవంతా నైట్ కిచెన్ క్లీన్ చేసేసుకోకపోతే పొద్దున్నకి అసలు టిఫిన్ చేయాలంటే అసలు ఇష్టం ఉండదు, చేయాలనిపించదు. అదంతా ఎంగిలి గిన్నెలు పడి ఉంటే. అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కిచెన్ అంతా నీట్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం నైట్ పవర్ లేక చేయలేకపోయాను చెప్పాను కదా. సో తర్వాత ఇదిగోండి ఉక్కిరి పిండి అయితే వేస్తున్నా, ఉక్కిరి చేద్దామని బాబు కలుపుతున్నా. పాల్లోనే ఉడికిస్తాను, కొంచెం వాటర్లో పిండి కలిపేసి. ఉక్కిరి పిండి అంటే ఏంటని ఒకరు కామెంట్ చేశారు. ఉక్కిరి అంటే హోమ్ మేడ్ సెరెలాక్ అనుకోవచ్చు, మనం బయట కొన్న దానికంటే ఇది చాలా బెటర్. సో ఇలా పాల్లో ఉడికించి కొద్దిసేపు కుక్ అయిన తర్వాత ఇదిగోండి నెయ్యి అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది నేను ఇంట్లో చేసిందే, మేగడ ఉంచి ఇంట్లో చేసింది. ఓన్లీ బాబు కోసం అలా దాచి ఉంచుతా, నా కోసం పరాటా చేసుకుందామని పిండి కలిపి ఉంచాను. ఈలోగా ఉక్కిరి పెట్టేసి ఈలోగా నా పని అయ్యేలోగా ఈ ఉక్కిరి అయిపోతుంది. అండ్ ఈలోగా చల్లగా అవుతుంది కదా, తినిపించేసి కాసేపు అయినాక స్నానం అది చేసి ఇదిగోండి బయట కొద్దిసేపు ఆడిపించడానికి తీసుకువెళ్తున్నాను. ఇక్కడ బాబుతో ఆడుతున్నాడు. సో ఆడిన తర్వాత ఫస్ట్ డైలీ పని అంతా అయినాక వంట చేసే ముందు అమ్మతో కొద్దిసేపు ఫోన్ మాట్లాడడం ఉంటుంది ఖచ్చితంగా. ఏం మాట్లాడేస్తున్నావు నువ్వు పక్క నుంచి నాన్న? సో అమ్మతో మాట్లాడాక ఇంకా వంట స్టార్ట్ చేసా నేను. వాళ్ళు ఈలోగా వాళ్ళ డాడీ ఫోన్ చేస్తా లంచ్కి వచ్చేస్తారని వచ్చేస్తా అన్నారు. సో ఇక్కడ వచ్చేసి రైస్ రసం పెట్టా, బాబు కోసం పప్పు ఏంటది ముద్ద కందిపప్పు చేసి బాబు కోసం మాత్రమే చేశాను, మా కోసం రసం పెట్టాను. ఎందుకంటే మేము ముందు రోజే పప్పు రోజు తినలేమన్నమాట. మోస్ట్లీ డే బై డే అలా మేము తింటాము. బాబుకైతే ఎవ్రీ డే పప్పు అన్నం పెడతాను. సో ఇక్కడ కూర కట్ చేస్తుంటే అస్సలు చేయనివ్వట్లేదు చూసారా. నేను ప్లేట్లో వేయడం ఆడ పడేయడం ఇలా ఉంటుంది. ఒక 10 నిమిషాలు అవ్వాల్సిన పని ఒక అరగంట అవుతుంది. మొత్తానికి ఆలు అండ్ పొటల్స్ ఫ్రై అయితే చేస్తున్నాను ఈరోజు. ఇంకా బాబుకి వచ్చేసి వంట అంతా చేసిన తర్వాత ఆ టైంకి మార్నింగ్ పాలు తాగాడు కదా, ఒక 1 అవర్ 9:30 10 కల్లా ఉక్కురు తినేస్తాడు. ఉక్కురు తిన్నాక మళ్ళీ 1:30 to 2కి భోజనం పెడతాను, అదే పప్పన్నం పెడతాను. అప్పుడు పడుకుంటాడు. లేటుగా లేస్తే, వేరంగా ఒకవేళ లేస్తే ముందు పడుకుని పోతాడు ఉక్కిరి తినేసాక. సో లేచాక తినిపిస్తాను అలా అనమాట. సో మేము కూడా లంచ్ అది చేసి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి బాబు కూడా పడుకున్నాడు. లేచిన తర్వాత ఇదిగోండి వీడికి ఫ్రెష్ అప్ చేసి మళ్ళీ బట్టలు మార్చేసి బయట కొద్దిసేపు ఆడిపిద్దామని తీసుకెళ్తున్నాం. ఈ టైంలోనే ఇంకా లేచాక అన్నం తినేసి పడుకుంటాడు కదా, లేచాక ఇంకొంచెం పాలు పట్టేస్తున్నా. ఈ టైంలోనే నేను కూడా కొంచెం పాలు తాగుతున్నాను. ఉమెన్స్ హార్లిక్స్ ఇది వాడుతున్న ఈ మధ్య బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది కదా, సో ఏమైనా బెటర్ ఉంటుందేమో అని చెప్పి తాగుతున్నాను అనమాట. సో ఇదిగోండి బాబుకి అలా పిల్లలందరూ బయట ఉంటారు కదా, సో ఆడిపిద్దామని బయటకు తీసుకెళ్తున్నా.
చలో బయటకు వెళ్దాం పద, సైకిల్ తెస్తున్నాను పద, చలో let's go.
వీళ్ళు లేచేసరికి కొంచెం లేట్ అయింది, కొంచెం చీకటి అయితే అయిపోయింది, కానీ తీసుకెళ్తున్నా అలా బయట వాతావరణంలో తిప్పుదాము అని చెప్పి. ఒక్కసారి బయటకు వీడికి తీసుకువెళ్తే మళ్ళీ ఇంట్లోకి తేవడం చాలా కష్టం. ఈలోకి వాళ్ళ డాడీ తొందరగా వచ్చారనమాట. మేము ఎలా వెళ్ళాము, కాసేపు తర్వాత వచ్చేస్తే ఇంకా కిచెన్లోకి ఆ రోజు వర్షం పడుతుందని చెప్పాను కదా, సో 2-3 రోజుల నుంచి వర్షం పడుతూ ఉంటే పకోడీ ఏదైనా వేడివేడిగా తినాలనిపించింది అనమాట. సో పకోడీ చేశాను ఈరోజు. సో ఇదిగోండి జస్ట్ కొంచెం అప్పటికప్పుడు ఓన్లీ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి అందులోనే పచ్చిమిర్చి, క్యాబేజ్ వేయలేదు, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర అది వేసి మంచిగా చేశాను. అండ్ మధ్యాహ్నం చేసిన కర్రీ ఉంటాను, రైస్ పెట్టేశాను. ఇదిగోండి పకోడీ ఇది మాత్రమే అయ్యింది. అండ్ తిన్న తర్వాత ఏం తిన్నట్టు అనిపించలేదు అని అన్నట్టు అనిపించింది నాకు.
ఏమైంది ఏమైంది ఏమైంది?
సో ఇంక మళ్ళీ ఒక అదేంటది అరటికాయ ఉంటే అరటికాయ బజ్జీ కూడా చేశాను.
ఇదిగో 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 ఇదిగో.
అది వీడియో క్లిప్ నేను తీయలేదు. సో ఇంకా అలా కూర్చొని ఈరోజైతే తిన్నామన్నమాట.
తినేసి ఎలాగ చెప్పండి.
సో మా ఆయన ఈరోజు వీడియో వ్లాగ్లో చిక్కారు.
నువ్వు తింటావా? తీసుకో.
రోజు ఉండరనమాట, ఆయన చేసేటప్పుడు హడావిడి హడావిడిగా మార్నింగ్ రావటం, హడావిడిగా వెళ్ళిపోతుంటారు.
బా ఒకటి కాదు, నాలుగు ఐదే.
ఆ టైంలో నేను వీడియో చేస్తూ పని చేయాలంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట.
ఏంటి ఎలా ఉంది? ఓన్లీ ఒక్క ఆనియన్ మాత్రమే, ఓన్లీ వన్ ఆనియన్.
సో తను వచ్చినాక బాబుతో చాలా ఆడతారు, వాళ్ళిద్దరూ ఆడుతూ ఉంటే నేను ఈలోగా పని చేసుకుంటున్నా. పని అదే ఈలోగా ఇది నేను చేయగలిగాను. లేదు
ఇప్పుడేం మ్యాచ్ వస్తుందండి?
ఐపీఎల్.
ఐపీఎల్. ఏ మ్యాచ్ వాళ్ళకి ఐపీఎల్ T20 ఎప్పుడు పనే లేదు, ఎప్పుడు ఆ మ్యాచ్లు చూసుకునే ఉంటారు. రిషి తింటున్నావా? ఏ రిషి బాబు ఏంటి బాగుందా? ఈరోజు కొంచెం త్వరగా మా ఆయన వచ్చారు, సో పకోడీ తింటున్నాం.
సో ఫ్రెండ్స్ ఇలా అనమాట. ఆ నైట్ ఆ రోజంతా ఇలా గడిచింది. వాళ్ళ డాడీ మధ్యాహ్నానికి వచ్చారు బార్డర్ నుంచి. సో లంచ్ చేసి ఆయన డ్యూటీకి వెళ్ళిపోయినాక మేము ఇలా పడుకొని లేచి ఇలా అయిందనమాట. సో మా డే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుస్తాను. Thank you for watching my channel. Tata, bye bye. Subscribe చేయడం అసలు మర్చిపోద్దు. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ డైలీ ఇలానే రొటీన్గా చేసేదే పెట్టాలా, లేదంటే ఇంకేదైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. ఇంకెలాంటి వీడియోస్ చేయాలన్నది కామెంట్ చేయండి. ఓకేనా? ఉంటాను, బాయ్ బాయ్. సే బాయ్ నాన్న.